అయితే ఒక మిత్రుడు ఏదో కామెంట్ పెట్టిండట, మా వాళ్ళు మళ్ళా మళ్ళా చూపెట్టమంటారు. ఎందుకంటే ప్రతి దానికి సమాధానం మనం చెప్పాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. ఎందుకంటే మా మిత్రుడికి కొన్ని తెలియదేమో, ఒకసారి నేను చెప్తా. ఎందుకంటే చాలా సందర్భాలలో కూడా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలలో కొన్ని అన్నీ తెలియాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి ఆయన ఏమన్నాడు అంటే మీ అందరికీ ఇక్కడ చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే వాస్తవ ధోరణి కళ్ళ కనబడ్డట్టుగా చూపెట్టాలి కదా. ఇక్కడ ఏమన్నాడు సాయిబాబు వై ఏమన్నాడు, KG to KG to P G విద్య నచ్చిందా, ఏమి అబద్ధాలు చెప్తున్నావు భయ్య, అప్పులు కుప్పలు రాష్ట్రానికి చెదలు ఆ తొలిసినట్టు తోసేశారు ఎంత చక్కగా అని చెప్పిండు సాయి. సాయి నువ్వు అక్కడే ఉండు సాయి. సాయికి ఇది ఒకసారి చూసిరావా? మొత్తం బీఆర్ఎస్ పార్టీ హయాంలో నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు మాత్రమే అయింది. గుర్తు గుర్తుపెట్టుకో, ఇది పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక ఐదు సంవత్సరాలు కాలే. అంటే మీరు మొన్న ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇరవై నెలల్లో రెండు లక్షల కోట్ల అప్పు చేసిండు. అంటే ఐదేళ్ల పరిపాలనలో ఆరు లక్షల కోట్లు. ఒకవేళ వీళ్ళకు పుసుకుమని అధికారాన్ని ఇస్తే పది సంవత్సరాల పాటు అంటే పన్నెండు లక్షల కో పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేస్తారు మీరు. అంటే ఇది నచ్చిందా నీకు? ఎవరు చేసిళ్ళు? ఒకటి నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు, దీంట్లో డెబ్బై వేల కోట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చినవే. ఒకసారి ఆలోచించు, మూడు లక్షల దాదాపుగా నలభై యాభై కాడికి వస్తుంది. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా నీకు, పర్టికులర్గా సంఖ్య ఫిగర్ చెప్తలేను. ఏంది మూడు లక్షల పైచిలకు కోట్లు మాత్రమే బీఆర్ఎస్ పది సంవత్సరాలలో చేస్తే కేవలం ఇరవై నెలల పాలనలో రెండు లక్షల కోట్లు చేసిలు. దీనికి సమాధానం చెప్పు. దీంతో పాటు ఈ ఎనిమిదేళ్లలో మూడు రోట్ల జీఎస్టీకి సంబంధించి వీళ్ళకి సంబంధించి బాధుడే బాధాలు కదా, దీనికి సమాధానం లేదా? సమాధానం ఉండదు. అంటే నేనేమంటున్నానంటే అందుకే నేను సబ్జెక్టు చదివితే బాగుండు. కేజీ టు పీజీ అన్ని చోట్ల సక్సెస్ అయిందా కాలేదో ఒకసారి వెళ్ళి చూద్దాం. కేజీ టు పీజీ అనేది ఎట్లున్నది గ్రామీణ ప్రాంతాలలో నా దళితవాడ బిడ్డలు కానీ నా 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 సా నా సామాజిక వర్గం కానీ మేమంతా మా బిడ్డలమంతా ఎట్లున్నాం అనేది, మా బీసీ బిడ్డలు, ఎస్సీ బిడ్డలు, మైన్స్ మైనార్టీ బిడ్డలు, కొన్ని కొన్ని వర్గాలకు మాకు విద్య అనేది ఎంత అది అందని ద్రాక్ష. ఇప్పుడు అప్పుడు ఎట్లా అందిందో ఒకసారి చూడు, పోయి చూస్తే తెలుస్తుంది.